ఈ వింటర్ సీజన్లో ఈవినింగ్ టైము ఈవినింగ్ టైం అనే కాదు, డే టైంలో కూడా చల్లగా ఉంటుంది కాబట్టి వేడి వేడిగా ఏమైనా స్నాక్స్ తింటే బాగుంటుందని ఎవరికి అనిపించదు చెప్పండి. అందుకోసమని ఈజీ అండ్ సింపుల్ మెథడ్లో soyabeanchilli ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కూడా ఒక లుక్ వేసేయండి. దీనికోసం అయితే ముందుగా soyabean తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా ఉడికించుకొని ఉడికించుకున్న తర్వాత వాటిని కూల్ వాటర్లో వేసేసుకొని చల్లారిన తర్వాత ఇలా కొంచెం పిండేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. తీసేసుకున్న వీటికి ఏంటి అంటే ఇప్పుడు మనం కొంచెం అంత కారం, అలాగే పసుపు, అలాగే సాల్టు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇంక మనం కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని ఇంకా కాసేపు అయితే మనం పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేస్తే సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. ఇలా ప్రిపేర్ చేసేసుకున్న దీన్ని ఇలా ఉంచేసి ఇంకా దీన్ని అయితే డీప్ ఫ్రై కోసం అనేసి మనం ఒక కడాయిలో ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇవి ఏవైతే మనం soyabean రెడీ చేసి ఉంచుకున్నామో ఈలోగా దీనికి ఈ కారం ఇవి మనం ఏవైతే యాడ్ చేసామో అవన్నీ కూడా బాగా పడతాయి అన్నమాట ఈ ఫైవ్ టు టెన్ మినిట్స్లో. ఇప్పుడు వీటిని అయితే ఫ్రై చేసేసుకోవాలి. బాగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం ఉడికించుకున్నాం కాబట్టి ఉడకవు అనే ఇబ్బంది అయితే మనకు ఉండదండి. ఫ్రై కూడా బాగా క్రిస్పీగా బాగా అవుతాయి. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో కనుక మీరు కార్న్ఫ్లోరు కొంచెం కొంచెం వేసుకొని యాడ్ చేసుకొని కలుపుకున్నట్లయితే ఇలా రెండు వైపులా కూడా బాగా ఫ్రై అయ్యేటట్లు చూసుకొని కాసేపు ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇంకా ఎన్నిసార్లు అయితే మీరు ప్యాన్ వేయాలనుకుంటే అన్నిసార్లు ఇంకా వేసేసుకోవచ్చు. ఇంకా మీ దగ్గర soyabean ఉండిపోయినట్లయితే ఇలా వేయించేసుకొని ఇంకా మనం ఏంటి అంటే వీటి కోసం అయితే సాసెస్ అయితే రెడీ చేసుకోవాలి. సాసెస్ కోసం అయితే నేనైతే ఎక్కువగా ఏమి తీసుకోలేదండి. ఓన్లీ ఆనియన్, క్యాప్సికమ్, అలాగే అల్లం వెల్లుల్లి, గ్రీన్ చిల్లీ మాత్రమే తీసుకున్నాను. కొంతమంది అయితే కలర్ కలర్ క్యాప్సికమ్స్ కూడా తీసుకుంటూ ఉంటారు. నా దగ్గర అయితే ప్రస్తుతానికి అవి అవైలబుల్గా లేవు. అందుకని చెప్పేసి నేను ఉన్న వాటితోనే సింపుల్గా ఈజీగా ఇలా చేసేసాను అనమాట. ఇలా ఈవినింగ్ టైం కానీ డే టైంలో కానీ చల్లగా కూలింగ్గా ఉన్నప్పుడు వేడివేడిగా స్నాక్స్ ఇస్తే పిల్లలు ఎంతో ఆనందంగా తింటారు. అలాగే పెద్దవాళ్ళు కూడా చాలా బాగా తింటారు. బయట నుంచి ఏ స్నాక్స్ తెచ్చుకోవాలన్నా కూడా వాళ్ళు ఏం ఆయిల్ యూస్ చేశారో ఏంటో అనేసి తినడానికి చాలామంది ఇష్టపడరు. ఇంట్లో మనమే మన చేత్తో చేసుకున్నామంటే తినడానికి బాగుంటుంది, మనకి ఎలాంటి అనుమానాలు కూడా ఉండవు. ఇప్పుడైతే సాసెస్ రెడీ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని గ్రీన్ చిల్లీ అలాగే అల్లం వెల్లుల్లి తురుముకొని వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అలాగే క్యాప్సికమ్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఇవి లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం ఉండదు. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా దీనిలోకి అయితే మనం సాసెస్ అయితే యాడ్ చేసుకోవాలి.
సో సాసెస్లో నేనైతే టమాటో సాసు అలాగే గ్రీన్ చిల్లీ సాసు యూస్ చేశాను. దీంతోపాటు సోయా సాస్ కూడా యూస్ చేశాను. ఈ సాసెస్ని వేసేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సాసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా మీరు రెడ్ చిల్లీ కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా చిల్లీ ఫ్లేవర్స్ ఏవైనా నచ్చినట్లయితే చిల్లీ ఫ్లేక్స్ ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. టమాటో సాస్ యాడ్ చేసేసుకున్నాను చూడండి. టమాటో సాస్తో పాటు గ్రీన్ చిల్లీ సాస్ కూడా యాడ్ చేసుకున్నాను. దీంతోపాటు కొంచెం అంత రెడ్ చిల్లీ సాస్ కూడా యాడ్ చేసుకున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది అని చెప్పేసి. కారం ఎక్కువైపోతుంది అని చెప్పి అనుకునే వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు సోయా సాస్ కూడా యాడ్ చేసుకొని కొంచెం మొత్తం ముక్కలన్నింటికి పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ ఒక స్పూను కార్న్ఫ్లోర్ తీసుకొని దానిలో మనకు కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే మనం తీసుకున్న soyabean క్వాంటిటీ అంతా కూడా డిప్ అయ్యేలా మనం వాటర్ అయితే తీసుకోవాలి. సో అలా వాటర్ తీసుకొని ఇంకా ఆ వాటర్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకున్నాను. ఎలాంటి ముద్దలు లేకుండా కలుపుకోవాలండి వాటర్ని అయితే, బాగా కలుపుకొని వేసుకోవాలి. ఇంకా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం వాటర్ యాడ్ చేస్తున్నాం కాబట్టి సాసెస్లో ఉన్న సాల్టినెస్ అనేది సరిపోదన్నమాట. సో అందుకని చెప్పేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఇంకా కార్న్ఫ్లోర్ వాటర్ కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని ఒక ఉడుకు ఉడికించాలన్నమాట. బాగా ఉడికిపోతుంది, ఎందుకంటే మనం కార్న్ఫ్లోర్ పౌడర్ యాడ్ చేసాం కాబట్టి. లేదు ఉట్టి సాసెస్తోనే చేసేస్తాం అంటే ఎక్కువేం ఉడకాల్సిన అవసరం ఉండదండి. ఇప్పుడు దీనిలోకి అయితే మనం ఇంకా వాటర్ కావాలంటే కొంచెం యాడ్ చేసుకొని మరి కొంచెం సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇంకా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న soyabean అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని soyabean అన్నింటికి కూడా ఈ సాసెస్ని బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దించేసుకుంటే వేడి వేడిగా ఈజీగా టేస్టీ టేస్టీగా ఇంట్లోనే soyabeanchilli అయితే రెడీ అయిపోతుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు ఎప్పుడు ట్రై చేయకపోతే ఈసారి ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు ఈ చలికాలంలో ఎక్కువగా స్నాక్స్ తినడానికి ఇష్టపడతారా? అలాగే స్నాక్స్ని ఇంట్లో చేసుకుంటే ఎక్కువ టైం పడుతుంది, ఎందుకు అంత కష్టపడడం, పది రూపాయలు ఇస్తే వస్తాయి కదా అని చెప్పేసి ఆరోగ్యాన్ని అయితే పాడు చేసుకోకండి. ఇలా ఒక్కసారి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్తో ఉన్న వీడియోస్ చూసి, మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఇలాంటివి చూసి ట్రై చేయండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. Thank you for watching.